హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే like, share and subscribe to our channel. ఈ రోజు vlog వచ్చేసి సాటర్డే రోజు చేసిన vlog అండి. ఇంకా ఫ్రైడే రోజు నైట్ నుండే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మా కన్నయ్య లేచిన తర్వాత అయితే ఇంకా గొడుగు అయితే మేము పట్టుకొని అటు ఇటు వెళ్తుంటే నాకు కావాలి అనేసి ఇంకా బాగా అల్లరి చేశాడు. అందుకని మా డాడీ ఇక్కడ దగ్గరుండి చెప్తున్నాడు. ముందు రోజు అయితే ఎర్లీగా పడుకున్నాడు. ఇంకా అన్నం తినకుండానే 7 o'clock ఇంకా మార్నింగ్ 5, 5:30కి లేచిన తర్వాత ఆకలేస్తుందని చెప్తే మళ్ళీ అన్నం తినిపించాను. నేనైతే 5:30కి అలా లేచి, ముందు vlog లో కూడా చెప్పాను కదా ఎర్లీగా పడుకున్నాడు మా రిషి అనేసి. ఇంకా లేచిన తర్వాత ఇక అల్లరి అల్లరి స్టార్ట్ చేశాడు. ఇంకా ఇక్కడైతే టీ పెట్టుకొని తాగుతున్నాము. మళ్ళీ మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ తాగేశారు టీ అయితే.
ఇంక ఇప్పుడు తాగుతున్నాము. ఇంకా వర్షం బయట పడుతున్నా ఈ రోజు అయితే లాస్ట్ శనివారం శ్రావణం కాబట్టి మా డాడీ హనుమన్న కాడికి పోతాను. మా మమ్మీ బండలన్నీ కడుగుతుంది. మా అక్క కూడా పోతుందట. ఏం చీకటి. రిషియాడు బిస్కెట్లు తింటాడు. ఎమ్మియా? ఎమ్మిగా ఉన్నాయా బిస్కెట్లు? ఎమ్మియా? మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఏందో నువ్వు అనేది ఊకే ఏడ్చుడు అన్నిటికీ. ఏడు ఏడు ఏడు, గట్టి ఏడు, గట్టి ఏడు, గట్టి. ఏం మరి గ్యాస్ ఎప్పుడైతే.
sravanamasam లాస్ట్ శనివారం కాబట్టి మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలిసి అయితే ఇంకా ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళి కొబ్బరికాయ కొడతా అని అనుకున్నారు. ఇంకా అలా అంతకుముందు అయితే మా మమ్మీ ఆల్రెడీ వెళ్ళి కొట్టేసిందంట. ఇంకా మా డాడీ వెళ్ళలేదు అనేసి వెళ్తున్నారు. ఇంకా మా డాడీ అయితే షాప్కి వెళ్ళి వస్తే మా కన్నయ్య అయితే ఏమైనా తీసుకొచ్చాడనేసి చూసారు. బట్ ఇంకేం తీసుకురాలేదు, బయట ఫుడ్ ఎందుకు అనేసి వద్దని చెప్పారు మా డాడీ కూడా. ఎందుకంటే వర్షం పడుతుంది, సీజనల్ వైరల్ ఫీవర్ కూడా వస్తుంది అనేసి. ఇంకా ఫుల్ అంటే ఫుల్ వాన పడింది ముందు రోజు నైట్ కూడా. ఇంకా ఇక్కడైతే మమ్మీ మా డాడీ ఇంకా మా రిషి కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా మా డాడీ ఫ్రెష్ అప్ అవ్వగానే నేను కూడా వెళ్తా జేజే కాడికి అనేసి అన్నాడు. ఇంకా ముగ్గురు కలిసి అయితే వెళ్ళిపోయారు. మేమైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అవుతున్నా. పాపం మా సిస్టర్ అయితే బట్టలన్నీ వాష్ చేస్తుంది, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా వాళ్ళైతే టెంపుల్ కి వెళ్ళి వచ్చేసారు.
మా ఊరికి దగ్గర సంజీవరాని గట్టు అని టెంపుల్ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్దామనేసి మా సిస్టర్ పాపం ఎప్పటి నుండో అనుకుంది, కానీ ఇంకా వీలు కాలేదు, వర్షం పడింది. ఇంకా మా డాడీ అయితే ఆల్రెడీ మనమైనా వెళ్ళి వద్దామనేసి చాలా టైమ్స్ అడిగాడు. మా బావ లేడు, అలాగే మా హస్బెండ్ లేడు. మేము ఒకవేళ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు, ఎందుకంటే ఇంకా చుట్టి ఉంది కాబట్టి వెళ్ళము. ఈ శ్రావణ మాసంలోనే బాగా జరుగుతుంది టెంపుల్ దగ్గర. అంటే ఒక సొరకలాగా ఉంటుందట, అందులో నుండి మనం ఎంత లావు ఉన్న వాళ్ళైనా కూడా అందులో నుండి అయితే రావచ్చు అనేసి బాగుంటుంది. నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాను, ఇంకా అప్పటి నుండి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. 15 ఇయర్స్ అవుతుందేమో మేబీ. ఇంకా ఇక్కడైతే పాయసం ప్రిపేర్ చేస్తున్నాం నైవేద్యంగా. ఆల్రెడీ మా మమ్మీ దీపం అయితే ముట్టించింది. ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎందుకు అంటే ఇక్కడ గీ లేకుండే ఇంట్లో, ఇంకా మళ్ళీ మా డాడీ అయితే షాప్కి వెళ్ళి తీసుకొచ్చారు. సేమియాను నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే లో ఫ్లేమ్ మీద పెట్టి సేమియా అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుంటున్నాను.
కన్నయ్య ఇట్రా రా రా. ఏం చేస్తున్నావాడా?
వేగినాయా?
ఎట్లున్నా అంత జుట్టుకి ఏం పెట్టుకో. వేయిన తీసేయి.
బంద్ చేసిన. మెల్లగా మెల్లగా చేతి
ఇది ఇట్లనే ఉండండి, మళ్ళీ ఎందుకు తీసే?
పాలైతే బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న సేమ్యాలన్నీ కూడా వేసుకోవాలి. చక్కెరనైతే అస్సలు వేయకూడదు, ఎందుకంటే మనకు సేమ్యా అనేది ఉడకదు. ఒక 80% ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేస్తే మంచిగా అవుతుంది పాయసం. ఇక్కడ చిన్నగా మా మమ్మీ ఇందాక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొచ్చిన కొబ్బరిలోనే కొంచెం తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను.
సేమియా వేయించక ముందు నెయ్యిలో అయితే నేను డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వేయించుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు కూడా మనం నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇక్కడ నేనైతే ఏమీ వేయించలేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేయించి పెట్టుకున్నాను. వన్ సైడ్ అయితే ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టింది. ఇంకా ఎందుకు అంటే ఆలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా పాయసం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టేసి ఇంకా అందరం కలిసి అయితే ఇంకా తినాలి, ఆకలేస్తుంది అనేసి ఆల్రెడీ మా కన్నయ్య అడుగుతూనే ఉన్నాడు. సేమియా అయితే ఉడికిపోయింది, కొంచెం షుగర్ యాడ్ చేశాను. ఇంకా కొంచెం దగ్గరగా అవ్వగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా మమ్మీ అయితే కూరగాయలు కూడా కట్ చేస్తుంది, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసి పెడుతుంది. ఇంకా అది అయ్యే లోపు అయితే ఇక్కడ ఇంకా పాయసం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఆలుగడ్డలు తీసుకొచ్చి ఇంకా పొట్టు కూడా తీసేసాను. ఇంకా మా కన్నయ్యనైతే చూస్తున్నాడు, తింటావా అనేసి అడిగాను, బట్ ఇంకా తినా అని చెప్పాడు. ఇప్పుడైతే ఇంకా నైవేద్యం పెట్టేసిన తర్వాత అందరం కలిసి అయితే పాయసం అయితే తింటున్నాము. మరి రిషి నేనైతే ఇద్దరం కలిసే ఉన్నట్టు అనిపిస్తుంది ఈ 15 డేస్ నుండి. ఇంకా హైదరాబాద్ కి 1 వీక్ వెళ్ళాను, మధ్యలో ఫంక్షన్ కి వెళ్ళాము, మళ్ళీ 3 డేస్ అయితే అమ్మవారి ఇంటికి కూడా వచ్చాం కదా, ఫ్రైడే, సాటర్డే, సండే రోజు. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మా రిషికి అయితే 1.5 ఇయర్ నుండి తనంతట తాను తినడం బాగా అలవాటు అయిపోయింది. మనం ఎంత తినిపించినా కూడా అస్సలు తినడు. తనకు ఒక బౌల్ లేకపోతే ఒక సపరేట్ గా ప్లేట్ పెట్టి స్పూన్ వేసిస్తే తనే తింటాడు. ఇంకా తనైతే బాగుంది ఎమ్మి అనుకుంటే తినేస్తాడు. ఇంకా మేమైతే కొంచెమే తింటాము, అంత స్వీట్ ఇష్టం ఉండదు మా అక్కకైనా నాకైనా. సేమ్ సిమిలారిటీస్ ఉంటాయి మా సిస్టర్ కి నాకైతే. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ చెప్పాము మాకైతే స్వీట్ వద్దు కానీ రైస్ కావాలి, ఆకలి వేస్తుందని చెప్పాము. ఇంకా మా మమ్మీ అందుకే పాయసం తిన్న వెంటనే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఆలు టమాటా కర్రీలోకి అయితే అన్ని కట్ చేసి పెట్టుకుంది. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, టమాటో. ముందుగా ఉడికించుకున్న ఆలు ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకుంది. ఒక 50% మాత్రమే ఆలుగడ్డలు అనేది ఉడికించుకుంది. ఎందుకంటే మళ్ళీ మనం టమాటోలో కూడా ఉడికించుకుంటాం కాబట్టి ఆలుగడ్డలు అనేది సాఫ్ట్ గా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
మీరు వంచుతుంది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాతనే ఇక్కడైతే ఆలు ఫస్ట్ అయితే వేయట్లేదు. పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు అయితే ఫస్ట్ వేసేసుకుంటుంది. ఆలు ముక్కలు అయితే ఒక 10 మినిట్స్ తర్వాత వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయాయి కాబట్టి. సాల్ట్, కారం అయితే వేసేసింది. అమ్మగారింటికి వస్తే మాత్రం బిడ్డలకైతే రెస్ట్ దొరుకుతుందని అంటారు ఎప్పుడు కూడా. మాకైతే అదే అనిపించింది. ఇద్దరం అయితే మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టాము. ఇక్కడ మా కన్నయ్య అయితే మా డాడీతో ఉయ్యాలు ఊగుతున్నాడు.
లే లే, మా డాడీ మిచ్చర్లే. లే లే, మీ తాతనా? మా డాడీ, మీ తాత కాదు. లే లే.
అమ్మ నేను అందరం కలిసి అయితే ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా వేడి వేడిగా అయితే వంట చేసేసింది. 12 అవుతుంది కావచ్చు మేబీ. ఇంకా అన్నం అయితే తింటున్నాము. ముందు రోజు అయితే కాకరకాయ పచ్చడి కూడా చేసాము కదా, అది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాము అనేసి మా మమ్మీని తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. మా కన్నయ్యకైతే ఫోన్ ఇవ్వమని ఏడుస్తున్నాడు. నేను వీడియో షూట్ చేస్తుంటే నేను కూడా వీడియో షూట్ చేస్తానని ఏడుస్తున్నాడు. మార్నింగ్ కూడా మా అక్కనైతే ఇంకా బండలన్నీ కూడా కడిగింది. బయట వర్షం పడుతుంది, ఆరట్లేదు అనేసి ఒక క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటే క్లాత్ ఇవ్వమని ఏడ్చాడు. ఇంకా అంతే, పిల్లలు ఏదో ఒకటి కావాలని ఏడుస్తూనే ఉంటారు. ఇక్కడ అందరం కలిసి అయితే ఇంకా భోజనం చేసాము. బయటకు వచ్చి చూస్తే ఫుల్ చల్లగా ఉంది.
వర్షం తగ్గింది కదా, కోతులు వచ్చినాయా? పోయినాయా? అయ్యో, ఆ చిల్పక్కాయలు అన్ని తింటుంది అదే. చూ చూ
కాకరకాయ చెట్టు, బీరకాయ చెట్టు, సోరకాయ చెట్లు అన్ని మా మమ్మీ అయితే పెట్టింది. బట్ కోతులు అలాగే కొండెంగలు అయితే ఫుల్ గా ఉన్నాయి, ఒక్కటి కూడా ఉంచడం లేదు. ఇంకా శిల్పకాయలు కూడా కొన్ని ఉంటే అవి కూడా తినేసింది.
లేదా?
ఉందా కంకిలో?
కంకి కాదు, కొత్త పువ్వు మట్టి. కాల్చియానా?
కాల్చి, నేను కూడా కాల్చిందే తింటా. ఏది? కానీ కొంచెం గట్టిగా ఉన్నది, ఘోరం గట్టిగా ఉంది ఇది.
మీరు గట్టి గట్టిగా.
అది ఇయ్యాలి కావు.
కాదు, ఇక్కడ కూర్చున్నావు కన్నయ్య. తాత దా కంకులు తీసుకొచ్చిండు. అప్ప చేసుకుందామా? చేసుకుందామా? కాల్చుకోవాలి.
మా డాడీ టౌన్కి వెళ్ళి మొక్కజొన్న కంకులు అయితే తీసుకొచ్చాడు. మీకైతే ఇంకా videos అయితే ప్రతిసారి మొక్కజొన్న కంకులు కనిపిస్తూనే ఉంటున్నాయి. ఇంకా లాస్ట్ vlog లో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తీసుకువెళ్ళాం కదా. ఇంకా ఇక్కడైతే ఎందుకు తీసుకొచ్చా అంటే మా డాడీ నీ సాటర్డే రోజు అయితే ఇంకా టెంపుల్ కి వెళ్ళి వచ్చారు కదా, ఈ రోజు అయితే నాన్ వెజ్ ఏం చేయము అనేసి తీసుకొచ్చారు. అలాగే మా హస్బెండ్ మా బావ అయితే ఇద్దరు వస్తా అని చెప్పారు.
ఇవి లేట్గానే ఉన్నాయి అత్త. లేట్.
నాకు మమ్మీ ఇచ్చుకో నువ్వు.
కొన్ని ఇయ్యవా? 1 2 ఇయ్యవా?
వన్ది వన్ది వన్ది
1 2. అబ్బో ఇస్తా అండి, ఇస్తా అండి కన్నయ్య. ఇది ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇచ్చినావా పిన్నికి?
పిన్నికి ఇచ్చిన వాయి కన్నయ్య.
నాకు ఇయ్యవా?
మమ్మీ కట్టిస్తావా?
సరే ఏమొద్దులే,
ఇయ్యలేదా?
కొన్నే ఇచ్చిండు.
కొన్ని పెట్టినావా?
తిని తిని మాకేమొద్దు తిని. ఈ పిన్నికి
కాలుతుంది
నాకేం కావట్లేదు.
కానీ సూపర్ ఉన్నాయి ఇవైతే. ఇట్లా చూడు ఎంత నీట్గా వస్తుంది.
ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలి చేసుకుంటే.
ఆల్మోస్ట్ నా videos లలో అన్నిట్లలో ఎక్కువ అసలు మొక్కజొన్న గ్యారెలు అనేది లేకుండా లేని లేవు. ఒకసారి మీ జ్యోతక్క తెచ్చింది, ఒకసారి మేము చేసుకున్నాము, ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు, మొన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు, మళ్ళీ ఇక్కడ.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చేసిన అత్తమ్మ.
ఆహా, మేము వచ్చేటప్పుడు తెచ్చుకున్నాం అని చెప్పలేదా అమ్ముతాడు.
మళ్ళను మళ్ళను తీసి మళ్ళను దద్దిద్దే దద్దిద్దే అను.
ఎట్లా అంటున్నత?
ఏముంది, కోతులు వచ్చినాయి, అన్ని కూరగాయలు కొరికేసినాయి.
10 ఉన్నాయి కానీ మీరు వచ్చేవారు మా అన్నీ వచ్చేవారు కానీ.
కోతులు వచ్చినాయి. సొరకాయ తీగ మొత్తం ఇగ్గేస్తే అది చెట్లు మాడిపోయింది. బీరకాయ చెట్టు కూడా మొత్తం పిందెలు తినేసింది.
కాకరకాయ కూడా ఒకటి ఉన్నట్టుందిగా.
అదే తెంపమన్న డాడీ, తెంపాలి ఇప్పుడు. ఇప్పుడు తెంపాలా రేపు తెంపాలా అని ఆలోచిస్తాను.
ఇప్పుడు ఉండని తీ మరి ఇక.
ఉండని రేపు తెంపుకుందాం.
అగో సిమ్ అగో.
తెంపరా.
ఉంటే మనకు, లేకపోతే కోతికి. ఒకటే ఉంది కదా, నేను ఒక్కదాంతో ఏం చేస్తావు?
అగో ఆడొకటి లేదా?
ఏడా
అది ఆడొకటి ఆడొకటి ఉంది.
గోవా జరగదు దాని.
ఉన్నాయి కదా అక్క, అక్కడ కూడా ఉన్నాయి కదా నిమ్మకాయలు.
రేపు తెంపుతా తీరా.
ఉండని అక్కడ పైన ఒకటి ఉంది, ఇక్కడ ఉంది మా అత్తమ్మ ఇంటికాడ ఉంది, ఇప్పుడు ఇక్కడ ఉంది.
తెంపిన నిన్న రెండు పండి. మూడు.
మొన్నటిదాకా నిమ్మకాయలు అంటే కరువు కరువుగా ఉండేది కానీ కదా.
ఏంటిది కాయా? కాలే కాలే ఇంకా కాలే అయినాక మళ్ళీ నువ్వు వచ్చే వరకు
ఇప్పుడు ఎటువైనా దొరుకుతాయి.
అంటే ఎవరింటికి వచ్చినా కూడా
పండుగకి వచ్చే వరకు అవుతాయి. ఇక అప్పుడు నిందు
ఉండడా. ఈ సొరకాయలు కూడా తిన్నానే.
సొరకాయలు కూడా లాగినాయి.
గిది గిది కాలేగా, ఎందుకు తెంపుతున్నావు అక్క?
ఏం చేసుకో అంటే రేపటికి.
ఇంకా
మా సిస్టర్ని టీ పెట్టమంటే ఇంకా టీ అయితే పెడుతుంది. మా మమ్మీ అయితే మిక్సీ పడుతుంది. మక్కలన్నీ ఒల్చాము, పచ్చిమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, పక్కు కొత్తిమీర ఇంకా అన్ని అయితే ప్రిపేర్ చేసింది. గారెల్లోకి అయితే నేను వెల్లిపాయలు తీస్తున్నాను. మళ్ళీ పవర్ పోతుంది, వర్షం కూడా వచ్చేలాగా ఉంది అనేసి ఇంకా 4:35 ఆ టైంలో అయితే మిక్సీ పడుతుంది. మా కన్నయ్యనేమో ఏదో రాసుకుంటున్నాడు. ఇంకా టీ అయితే పెట్టుకుందామా అంటే నాకు వద్దు అని చెప్పాడు. ఇంకా మేమైతే టీ తాగుతుంటే మళ్ళీ అయితే వచ్చాడు టీ పోయమని. అమ్మ వాళ్ళ ఇంటికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా టీ అయితే తాగుతూనే ఉన్నాయి ఈ మధ్యనైతే ఒక 1 మంత్ నుండి.
నీకు వద్దన్నావు కదా బేటా చాయ్, టీ తాగుతుంది.
మా సిస్టర్ నేనైతే ఎన్ని రోజులు ఉన్నా కూడా మాకైతే డేస్ సరిపోవు. అంటే అందరూ అలానే ఉంటారేమో మేబీ, మాకు కూడా అలానే అనిపించింది. ఇంకా 2 డేస్ అయిపోయాయి అప్పుడే అనేసి అనుకుంటున్నాము. ఇది వచ్చేసి సాటర్డే రోజు ఈవినింగ్ అండి. బావ ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, నైట్ వరకు వస్తామని చెప్పారు. మేమైతే ఇంకా టీ పెట్టుకొని తాగేస్తున్నాము. మా డాడీ అయితే బయటకు వెళ్ళారు.
Tea time,
మేమందరం కలిసి అయితే టీ తాగుతున్నాము.
tea time. డిన్నర్కి కూడా ప్రిపేర్ చేస్తుంది ఆల్రెడీ. ప్రతి వీడియోలో కంపల్సరీగా ఒక 1 వీక్ ఒకసారి లేకపోతే 15 డేస్కి ఒకసారి అయితే కంపల్సరీగా మాకైతే ఉంటుంది.
మొక్కజొన్న గారెలు
డాడీ అంటే ఏమైనా
వేడి చేసుకొస్తా వీడు ఊకో.
ఊతాడుగా
చాయ్.
మెల్లగా అదంతా ఒక్కసారి పోసుకున్నా కాలిందా?
కాలింది కాలింది కాలింది.
అయిందా?
చెప్తాడు అబ్బో అట్లా కావాలని అంటాడు.
ఉండదు ఆయన దాటి ఇటు అని ఆయన సాగు కానీ.
చాయ్ ఎవరు పెట్టిల్లు? చాయ్ ఎవరు పెట్టిల్లు? అమ్మమ్మనే పెట్టిందా? మీ మమ్మీ పెట్టింది, మీ మమ్మీ. మమ్మీ.
బాగుందా?
చల్లగా ఉంది.
మంకీ వచ్చింది.
ఆయనకు చెవిలోది నాన్నదన్న పెట్టిపోయిన ఒక కుళ్ళ అప్పట్లోనే ఒకటి ఇంకోటి తేలేదా? గది నాన్నకు బాగాలేదని ఏదో ఉంది చూడు, అట్లాంటిది అది పెడితే బాగుండు.
లేదు, అది
నువ్వు ఒక టీ షర్ట్ అప్పట్లో నీకు ఒకటి ఇచ్చిన అదన్న పట్టుకొత్తలేవేంది ఎప్పుడన్నా వేసుకోవడానికి?
ఏ టీ షర్ట్?
నీకు నువ్వు తీసుకున్నావు బ్లాక్ది. నేను అప్పట్లో మ్యారేజ్ కాకముందు ఒకటి ఉండే.
ఉన్నది అట్లనే.
అది తేపోయినా
వేసుకుంటావా?
బాగుంటుంది అది వేసుకో. కొండెంగలు ఇగో ఉందా? ఓ కొండెంగలు ఎట్లా చూస్తుండు చూడు. మీరు ఏడేస్తాండ బట్ట పోయిగా.
ఏడిది? అరే మీద పడితే రావే.
మమ్మీకి, డాడీకి, అక్కకి ముగ్గురికి కూడా సాటర్డే రోజు ఫాస్టింగ్. ఇంకా నేనైతే అన్నం తినేసాను. ఇంకా ఇప్పుడైతే నైట్ డిన్నర్ కి గారెలు చేస్తున్నాము. మా బావ అయితే ఆల్రెడీ వచ్చారు, ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు. ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.